మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి డ్వాక్రా సంఘాలకు మన యొక్క ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు శుభవార్త ప్రకటించారు. అయితే ఆ శుభవార్త ఏంటి, దీనికి సంబంధించిన పూర్తి సమాచారం నేను మీకు తెలియజేస్తాను. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ our channel, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయండి, ఆల్ అనే ఆప్షన్ని యాక్టివేట్ చేసుకోండి. ప్లీజ్ ఫ్రెండ్స్, లైక్ చేయండి. గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి చిన్న అప్డేట్ ఎప్పటికప్పుడు నేను మీకు తెలియజేస్తూ ఉంటాను. మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి డ్వాక్రా మహిళలకు అదిరిపోయే శుభవార్త అని చెప్పుకోవచ్చు. ప్రభుత్వం తీపి కబురు తీసుకువచ్చింది, సరికొత్త ఆలోచనతో ముందుకు వచ్చింది. దీనివల్ల డ్వాక్రా సంఘాల్లోని మహిళలకు భారీ ఊరట కలగనుంది. అసలు విషయం ఏంటో మనం ఇప్పుడు తెలుసుకుందాం. డ్వాక్రా మహిళల కుటుంబాల్లో డ్రైవింగ్ లైసెన్స్ కలిగిన వారికి తీపి కబురు. మెప్మా అధికారులు ర్యాపిడో సంస్థ భాగస్వామ్యం కుదుర్చుకున్నారు. దీని ద్వారా ఉపాధి కల్పించనున్నారు. ఎలా అని అనుకుంటున్నారా? డ్వాక్రా సంఘాల్లోని మహిళలు కుటుంబాల్లో ఎవరైనా డ్రైవింగ్ లైసెన్స్ కలిగి ఉంటే వారికి 2 వీలర్ మరియు 3 వీలర్ అందించనున్నారు. 3 వీలర్ అంటే ఆటో అండి. దీని ద్వారా ఉపాధి పొందవచ్చు. ఇది మంచి నిర్ణయం అని చెప్పుకోవచ్చు. అనకాపల్లి టౌన్లో ఒక చోట నుంచి మరో చోటకు వెళ్లేందుకు సిటీ బస్సులు ఉండవు. అందువల్ల ప్రజలు ఇబ్బందులు పడుతున్నారు. సో అందుకే డ్వాక్రా సంఘాల్లోని మహిళలు, కుటుంబ సభ్యులు 2 వీలర్ మరియు 3 వీలర్లు ఇచ్చి వారికి ఉపాధి కల్పించనున్నారు. దీనివల్ల అటు ప్రజలకు ఊరట లభిస్తుంది, ఇటు డ్వాక్రా సంఘాల్లోని వారికి ప్రయోజనం చేకూరుతుంది. ప్రభుత్వం నిర్ణయం వల్ల చాలామందికి మేలు కలుగుతుంది. డ్రైవింగ్ లైసెన్స్ ఉన్నవారు అప్లై చేసుకోవచ్చు. అర్హత కలిగిన వారికి 1,30,000 రూపాయల విలువైన ఎలక్ట్రిక్ స్కూటర్ అందిస్తారు. లేదంటే 3,70,000 విలువైన ఎలక్ట్రిక్ ఆటోనైతే ఇస్తారు. దీని ద్వారా ఉపాధి పొందవచ్చు. అయితే ఈ ఎలక్ట్రానిక్ వాహనాలను డౌన్ పేమెంట్ కింద మెప్మా సంస్థ రాయితీ రూపంలో డబ్బులు అందిస్తుంది. అంతేకాకుండా ర్యాపిడో కూడా నెల నెల 500 రూపాయల చొప్పున ఏడాది పాటు ఆ డబ్బులను చెల్లిస్తూ ఉంటుంది అని అధికారులు మాట్లాడుతూ దరఖాస్తులు ఆహ్వానిస్తున్నట్లు తెలిపారు. సో డ్వాక్రా సంఘాల్లోని మహిళలు లేదంటే వారి కుటుంబ సభ్యులు అప్లై చేసుకోవచ్చని సూచించారు. ఎందుకు ఇంకా ఆలస్యం అండి, తొందరపడి మీరు కూడా ఇది అప్లై చేసుకోండి. సో ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి డ్వాక్రా మహిళలకు ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారైతే ఈ యొక్క డ్వాక్రా సంఘాలను తీసుకువచ్చిన సంగతి తెలిసిందే. అయితే డ్వాక్రా గ్రూపులో ఉన్నటువంటి మహిళలందరూ కూడా వాళ్ళు ఆర్థికంగా బలోపేతం కావడానికి మన యొక్క ఏపీ ప్రభుత్వం వారు ర్యాపిడో సంస్థ ద్వారా అయితే భాగస్వామ్యం కుదుర్చుకున్నారు. సో ఇది మనకు అనౌన్స్ చేసింది మెప్మా అధికారులండి. మన డ్వాక్రా సంఘాలకు సంబంధించిన డబ్బులు కానివ్వండి, ఏవైనా కానీ మనకు శాంక్షన్ చేసే యొక్క మెప్మా అధికారులు అయితే ఈ యొక్క అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. ప్రస్తుతం మనకు అనకాపల్లిలో ఒక చోట అయితే టౌన్లో అయితే ఇది ప్రారంభించడం జరిగింది. సో ఇక మన ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ యొక్క ప్రాసెస్ని స్టార్ట్ చేసే విధంగా ఏపీ ప్రభుత్వం వారు చర్యలు తీసుకుంటారు. డ్వాక్రా సంఘాల్లో ఉన్నటువంటి మహిళలు, వారి కుటుంబంలో ఉన్నటువంటి వాళ్ళు కూడా దీనికి అప్లై చేసుకోవచ్చు. సో ఇది మంచి విషయం అని చెప్పాలి. స్కూటీ కావాలనుకున్న వాళ్ళకి 1,30,000, ఆటో కావాలి అనుకున్న వాళ్ళకి 3,70,000 రూపాయలు అయితే ఇస్తారు. అలాగే ర్యాపిడో సంస్థ వాళ్ళు సంవత్సరం రోజుల పాటుగా 500 రూపాయలు అయితే వాళ్ళు మనకు ఇవ్వడం జరుగుతుంది. డౌన్ పేమెంట్ అయితే మెప్మా అధికారులు మనకు చెల్లిస్తారు. ఇదండి మనకు వచ్చినటువంటి లేటెస్ట్ అప్డేట్. మరిన్ని వివరాల కోసం, మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends. Thank you.